60 రోజుల్లోనే ఇంగ్లీష్ నేర్చుకునే అద్భుత అవకాశం మీకోసం. ఇప్పుడే స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ లో జాయిన్ అవ్వండి.
నమస్కారం అలాగరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి సిరి గారు.
సార్, పాస్టర్ ప్రవీణ్ గారి మృతిపై అనేక రకాల సందేహాలు, ఎన్నో డౌట్స్, ఎన్నో క్వశ్చన్స్ అయితే మనం చూస్తూ ఉన్నాం. అండ్ అలాగే కొన్ని ఆధారాలు బట్టి ఇది యాక్సిడెంట్ అని చెప్తూ ఉంటే, ఇంకొందరి మనోభావాలు అండ్ భాగోద్వేగాలు బట్టి ఇది మర్డర్ అని చెప్తూ ఉన్నారు. దీన్ని అసలు ఏ విధంగా మనం చూడాల్సిన అవసరం ఉందంటారు? దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి సార్?
ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆకస్మిక మృతి లేకపోతే అనుమానాస్పద మృతి అని బిఎన్ఎస్ సెక్షన్ 194 ప్రకారం ఏదైతే పోలీసులు అక్కడ రాజానగరం సిఏలో అంటే పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి ఈ కేసుకు సంబంధించి గడచిన 8 రోజులుగా రకరకాల అనుమానాలు, రకరకాల సందేహాలు, దీనికి సంబంధించి నిజ నిర్ధారణ చేసే కొన్ని మనకి సంఘటనలు కనిపిస్తుండగా మరికొంత భావోద్వేగపూరితంగా ఉన్నటువంటి అతి సున్నితమైనటువంటి సమస్య అయితే మాత్రం దీన్ని చెప్పుకోవచ్చు. అంటే ప్రవీణ్ పగడాల గారు 24వ తారీఖు మధ్యాహ్నం 11 గంటలకి ఇక్కడ నుంచి తన జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి రాత్రి 11 గంటల 42 నిమిషాలకి ఆయన ఏదైతే ఆ అనుకోని మృతి అయితే జరిగిందో ఈ మొత్తం 12 గంటల 32 నిమిషాల 42 నిమిషాలు ఈ 12 గంటల 42 నిమిషాలు ఎపిసోడ్ మొత్తాన్ని కూడా రకరకాల ఇన్సిడెంట్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా అతి సున్నితంగా ఉన్నటువంటి సమస్య కొన్ని మతానికి సంబంధించి, కొన్ని వ్యక్తుల యొక్క వాళ్ళ అభిరుచులకు సంబంధించి రకరకాలుగా ఆపాదించున్నారు. అయితే ఇది ఒక భావోద్వేగానికి సంబంధించిందా లేకపోతే నిజాలు కనిపిస్తున్నటువంటి ఆధారాలు కనిపిస్తున్నటువంటి నిజ ఆధారాలకు సంబంధించి అన్నది పోలీసులు బయటకు వచ్చి దాన్ని కంప్లీట్గా ప్రెస్ మీడియాలో పెట్టి ఇది జరిగింది అని చెప్పేదాకా ఈ ఊహాగానాలకి ఇటువంటి అతిశయోక్తులకి వీటికి మధ్య ఘర్షణ అయితే జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఫోర్త్ ఎస్టేట్గా పనిచేస్తున్న మీడియా రంగానికి అదేవిధంగా కనిపిస్తున్నటువంటి ఈ వ్యక్తులు ఏదైతే మతానికి సంబంధించి ఒక మతానికి సంబంధించినటువంటి ఆ వ్యక్తులు వాళ్ళు మాట్లాడుతున్న మాటలకి రెండింటికి మధ్య ఒక రకమైనటువంటి సంఘర్షణ అయితే ఒక సంఘర్షణ పూరితమైన వాతావరణం అయితే ఉంది. అయినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిన్న కాకినాడలో దీనికి సంబంధించి కొన్ని అలజడులు రేగడానికి కొంతమంది ప్రయత్నించినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం, ముఖ్యంగా ప్రభుత్వం మాత్రం చాలా చిత్తశుద్ధిగా పనిచేస్తుందని మాత్రం మనం చెప్పుకోవచ్చు సిరి గారు. అయితే ఇక్కడ ప్రవీణ్ పగడాల గారు రీసెంట్గా అంటే ఒక్కొక్క గంటకి ఎలా అయిపోయిందంటే ఒక క్రికెట్ బ్యాటింగ్ అంటే 20-20 మ్యాచ్ ఆడుతున్నప్పుడు ఎలా అయితే బాల్ టు బాల్ ఎలా ఉంటుందో, ఎంత క్యూరియాసిటీ ఇంట్రెస్ట్ ఉంటుందో అలాంటి సిచ్యువేషన్ ఈరోజు ప్రతి గంట గంటకి ఒక్కొక్క న్యూస్ రిలీజ్ అవుతుంది. ఈరోజు మార్నింగ్ రీసెంట్గా రిలీజ్ అయిన న్యూస్ మరొకటి మీకు చెప్తాను. ప్రవీణ్ పగడాల గారు మధ్యాహ్నం 11 గంటలకి ఎస్బీహెచ్ తిరుమలగిరిలో ఉన్న ఎస్బీహెచ్ తన ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత 12 గంటల 24 నిమిషాలకి ఎల్బీ నగర్ దగ్గర సవేరా వైన్స్లో ఆయన ఒక లిక్కర్ బాటిల్ పర్చేజ్ చేస్తూ ఒక వీడియో బయటపడింది. అంతేకాకుండా ఆయన మొబైల్ ఫోన్ నుంచి 950 రూపాయలకి సరిపడినటువంటి ఒక లిక్కర్ బాటిల్ పర్చేజ్ చేస్తున్నటువంటి ఒక ఫోన్పే బిల్లు కూడా వెలుగులోకి రావడం కొంత చర్చనీయాంశం అవుతుంది. ఇక్కడ పర్చేజ్ చేసిన తర్వాత ఆయన అంటే ఎల్బీ నగర్ మీదుగా వనస్థలిపురం దాటి అదేవిధంగా విజయవాడ నేషనల్ హైవేలో వెళ్తుండగా మొట్టమొదటిగా మనకు వచ్చే toll gate Panthangi toll gate. Panthangi toll gate దగ్గర 1:29 అక్కడ ఒక సీసీటీవీ ఫుటేజ్ ఉంది. సో ఈ వీడియో చూసిన వాళ్ళు నేను చెప్తాను, నేషనల్ హైవేలో జర్నీలు చేసేటప్పుడు మనకి రెండే రెండు ఆధారాలు ఉంటాయి. ఒకటి ఎక్కడైతే మనకు టోల్ గేట్స్ ఉంటాయో టోల్ గేట్స్ దగ్గర ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఒక ఆధారం. రెండవది సమీపంలో ఉన్నటువంటి డాబాలు కావచ్చు, లేకపోతే హోటల్స్, ఇట్లాంటి వాళ్ళ బయట పెట్టినటువంటి ఆ యొక్క సీసీ ఫుటేజ్ తప్పించి వేరే ఆధారం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అయితే ఇక్కడ 1:29 పంతంగి టోల్ గేట్ దగ్గర క్రాస్ చేస్తున్నట్టుగా ఒక వీడియో ఇమేజ్ కనిపించింది. తర్వాత అంటే అక్కడ హెల్మెట్ ధరించున్నారు, ఒక గ్రీన్ కలర్ షర్ట్, అదేవిధంగా ఒక లైట్ గ్రీన్ అంటే లైట్ మెరూన్ గ్రీన్ ఉంది, ఆ గ్రీన్ కలర్ హెల్మెట్ ధరించి ఆయనకి షూస్ వేసుకుని ఒక తన రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మీదుగా వెళ్తున్నటువంటి ఒక దృశ్యం కనిపించింది పంతంగి టోల్ గేట్ దగ్గర. అరౌండ్ మధ్యాహ్నం 1:29 ఆయన పంతంగి టోల్ గేట్ క్రాస్ చేశారు. ఈ పంతంగి టోల్ గేట్ క్రాస్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చిన టోల్ గేట్ కొర్లపహాడ్ టోల్ గేట్. ఈ కొర్లపహాడ్ టోల్ గేట్కి పంతంగి టోల్ గేట్కి మధ్య ఉన్న డిస్టెన్స్ సుమారుగా 29 కిలోమీటర్లు ఉంటుంది. 29 కిలోమీటర్ డిస్టెన్స్ని కూడా ఆయన అరౌండ్ మధ్యాహ్నం 2:14 కొర్లపహాడ్ టోల్ గేట్ దాటారు. అక్కడ కూడా సీసీటీవీ ఫుటేజ్లో ఇమేజ్ బాగానే కనిపిస్తుంది. బైక్ కూడా ఎలా అయితే పంతంగి టోల్ గేట్ దగ్గర బైక్ ఇమేజ్ ఎలా కనిపిస్తుందో ఇక్కడ కూడా అలాగే కనిపిస్తుంది. తరువాత మధ్యాహ్నం 3:31 కొర్లపహాడ్ దాటిన తర్వాత చిల్లకల్లు దగ్గర ఒక టోల్ గేట్ వస్తుంది. అది ఆంధ్ర తెలంగాణ బార్డర్గా ఉన్నటువంటి ఒక టోల్ గేట్. అక్కడ సుమారుగా అంటే ఈ కొర్లపహాడ్ టోల్ గేట్కి అదేవిధంగా చిల్లకల్లు టోల్ గేట్కి మధ్య సుమారుగా 86 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 86 కిలోమీటర్ల డిస్టెన్స్ని ఆయన గంట 7 నిమిషాల్లో క్రాస్ చేశారు. అది మధ్యాహ్నం 3:31 చిల్లకల్ల టోల్ గేట్ని క్రాస్ చేస్తూ మరొక ఇమేజ్ బయటపడింది. అక్కడ 3:30 అయిపోయిన తర్వాత నెక్స్ట్ మరలా టోల్ గేట్ మనకి కీసర టోల్ గేట్ వస్తుంది. అది అక్కడ నుంచి అంటే చిల్లకల్ల టోల్ గేట్ నుంచి కీసర టోల్ గేట్కి సుమారుగా 27 కిలోమీటర్లు ఉంటుంది. ఈ డిస్టెన్స్ ఆయన సుమారుగా ఒక 40 నిమిషాలు క్రాస్ చేశారు. సాయంత్రం 4:07 కీసర టోల్ గేట్ దగ్గర ఒక ఇమేజ్ కనిపించింది. సో కీసర టోల్ గేట్ని క్రాస్ చేసిన తర్వాత మరొక ఇమేజ్ బయటపడింది. ఆయన మధ్యలో కోదాడ ఆ ప్రాంతంలో కూడా ఒక లిక్కర్ షాప్కి వెళ్ళి మరలా పర్చేజ్ చేసినట్టు కనిపిస్తుంది. అది అవునా కాదంది పోలీసు దర్యాప్తులో మాత్రం విచారణలో మాత్రం బయటకు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఇక్కడ కీసర టోల్ గేట్ దగ్గర ఒక రోడ్డు క్రాస్ చేస్తూ ఆయన హై స్పీడ్లో క్రాస్ చేసినప్పుడు ఎదురుగా ఉన్నటువంటి ఒక పోల్ అంటే ఒక కరెంట్ పోల్ అనుకుంటాను, ఆ కరెంటు పోల్ని హిట్ చేసినట్టు కనిపించింది. ఆ ఫుటేజ్ అంటే సీసీటీవీ ఫుటేజ్కి ఎదురుగుండా ఒక ఆటో అలాగే ఒక డీసీఎం వ్యాన్ కూడా క్రాస్ అవుతుంది. కేవలం అక్కడ పొగ దుమ్ము ధూళి వెలిగినట్టు కనిపించింది. ఆ రెండు వెహికల్స్ కూడా క్రాస్ అయిపోయిన తర్వాత ఒక కింద పడినటువంటి అంటే గ్రౌండ్ లెవెల్ కొద్ది హైట్లో మాత్రమే హెల్మెట్తో ఒక వ్యక్తి లేస్తున్నట్టుగా కనిపించింది. అక్కడ కలర్ కూడా ఇంచుమించుగా ఇదే కలర్ కనిపిస్తుంది, బట్ లాంగ్ వీలో ఉంటుంది. అది కేవలం ఎఫ్ఎస్ఎల్ వల్ల మాత్రం రిలీజ్ చేయాలి. ఎందుకంటే మనకు దొరికే మీడియా కథనాల ప్రకారం ఉన్నటువంటి ఇమేజెస్ అయితే యాక్చువల్గా ఉన్నది మనం చూస్తాం. బట్ ఎఫ్ఎస్ఎల్ అంటే ఫోరెన్సిక్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఇమేజెస్ని ప్రతి మినిట్ మినిట్ కూడా చేంజ్ చేసే అవకాశం, అంటే ప్రతి సెకండ్ కూడా ఆ వీడియో ఇమేజ్ని జూమ్ చేస్తూ కూడా వాళ్ళ దగ్గర టెక్నాలజీ ద్వారా బయటకు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది. బహుశా మీడియా కాకుండా పోలీసు దర్యాప్తులో మాత్రం ఈ ఇమేజెస్ని బయటకు వెలుగులోకి వస్తే ఇంకా కాస్త స్పష్టతగా ఉండే అవకాశం ఉంటుంది. దీని తర్వాత ఆయన 4:07 అక్కడ ఉన్నటువంటి కీసర టోల్గేట్ దాటిన తర్వాత సుమారుగా 5 గంటల అంటే 4:45 ఆ టైంలో విజయవాడ సిటీలోకి ఎంటర్ అయ్యారు. విజయవాడ సిటీలో ఆయన అంటే దుర్గా బ్రిడ్జి క్రాస్ చేశారు. దుర్గా బ్రిడ్జి దిగిన తర్వాత Nehru bus station, Nehru bus station మీదుగా రామవరప్పాడు అంటే విశాఖపట్నంకి వెళ్ళే ఆ నేషనల్ హైవేలో టర్న్ చేశారు. ఇక్కడ మహానాడు జంక్షన్ వస్తుంది. మహానాడు జంక్షన్ దగ్గర మరలా సీసీటీవీ ఫుటేజ్ అక్కడ కనబడలేదు. అంటే మరలా ఈయన మరలా పొట్టిపాడు అంటే నెక్స్ట్ వచ్చే నెక్స్ట్ టోల్ గేట్ ఏంటంటే వైజాగ్ అంటే టువర్డ్స్ విశాఖపట్నానికి వెళ్ళే రోడ్లో మనకి పొట్టిపాడు టోల్ గేట్ దగ్గర కనిపిస్తుంది. పొట్టిపాడు టోల్ గేట్ దగ్గర సుమారుగా రాత్రి 9:15 ఆయన అక్కడ క్రాస్ చేస్తూ కనిపించారు. అక్కడ డ్యామేజే ఉంది. ఇక్కడ మనకి 3:30 ఎక్కడైతే చిల్లకల్లులో క్రాస్ అయ్యారో 3:31 నుంచి 4:07 అనుకున్నాం. 4:07 కీసర దగ్గర క్రాస్ అయ్యారు. ఈ 4:07 కీసర టోల్ గేట్ నుంచి విజయవాడ టౌన్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మహానాడు జంక్షన్ దగ్గర నుంచి ఏమయ్యారని పరిశీలిస్తే అక్కడ రీసెంట్గా మనం నిన్న ఒక వీడియోలో కూడా చెప్పుకోవడం జరిగింది. అక్కడ ట్రాఫిక్ జంక్షన్ ఉంటే రామవరప్పాడు జంక్షన్ దగ్గర ఉండే ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు గారు అంటే ఆ జంక్షన్కి అంటే సుమారుగా ఆ రోడ్డుకి పక్కగా ఉన్నటువంటి 50 మీటర్ల డిస్టెన్స్లో ఈయన కూర్చున్నటువంటి ఒక ఫోటోని అక్కడ రామవరప్పాడు ఎస్ఐ గారు తీసినటువంటి తన మొబైల్ ఫోన్తో తీసినటువంటి ఒక ఫోటో తీశారు. అంటే జంక్షన్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ ఎస్ఐలకు వాళ్ళకి డ్యూటీలో భాగంగా ఈ ఇమేజ్ను కూడా వాళ్ళు క్యాప్చర్ చేశారు. ఎందుకు చేశారంటే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసుకొస్తున్నారా లేదని తెలియదు, ఆయన అక్కడ స్పష్టత ఇవ్వలేదు. కానీ ఇక్కడ ఆయన డ్రైవ్ చేసుకుంటూ ఎక్కడి నుంచి వస్తున్నారంటే హైదరాబాద్ నుంచి వస్తున్నారని చెప్పారు. బట్ ఈయన పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఆయన గుర్తించలేదు, ఆయన కూడా చెప్పలేదు. అయితే చాలాసేపు జర్నీ చేసుకుని రావడం వల్ల మరి అంత ఎండలో మిట్ట మధ్యాహ్నం 11 గంటల సమయంలో ఉన్నటువంటి ఎండలో బయలుదేరి రావడం ఒకటి, లేకపోతే ఇతరత్రా కారణాల వల్ల ఏమైనా బహుశా సన్స్ట్రోక్ జరిగిందో తెలియదు. కానీ ఆయన కుప్ప కూలబడిపోయి ఆయన ఫుట్పాత్ మీద కూర్చుంటున్న దృశ్యం అయితే మనకు కనిపించింది. ఇక్కడ రెస్ట్ తీసుకోమని చెప్తే ఆయన ఎదురుగా ఉన్నటువంటి పార్కులో, వెనక ఉన్నటువంటి పార్కులో కాసేపు పడుకున్నారు. పడుకున్న తర్వాత ఆ ఎదురుగా అమరావతి టీ స్టాల్ ఉంటే ఆ అబ్బాయి వచ్చి, నాగార్జున అబ్బాయి పేరు, ఆయన వచ్చి టీ ఇవ్వడం కూడా తెలిసింది. ఆయన టీ తీసుకున్న తర్వాత మరలా ఏదైతే హ్యాంగ్ అయిపోతున్నారో ఎక్కడికి వెళ్తున్నారు మీ ప్రయాణం అంటే రాజమండ్రి వెళ్ళడానికి వెళ్తున్నానని చెప్పారు. అయితే ఈ ఊడిపోయినటువంటి హెల్మెట్ ఆ యొక్క హెడ్ లైట్తో వెళ్ళడం కష్టం కాబట్టి అంటే ఈయన ఏదైనా లోపల నుంచి ఒక వైర్ తీసుకొచ్చి ఆ యొక్క హెడ్ లైట్కి కట్టే ప్రయత్నం చేస్తే ఆయన కాస్త యాక్సెప్టెన్స్ ఇవ్వలేదు. బట్ ఈలోగా ఆయన అక్కడి నుంచి బయలుదేరిపోయి బయటకు వచ్చేటువంటి దృశ్యం అయితే కనిపించింది. ఇది మనకి రామవరప్పాడు జంక్షన్ దగ్గర సుమారుగా సాయంత్రం 8, 8:30 ఆ ప్రాంతంలో జరిగింది. ఇది యాక్చువల్గా జరిగిన సంఘటనగా మనకు అక్కడ నుండి దృశ్యాలు కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ ఎగైన్ అక్కడ నుంచి బయలుదేరిన తర్వాత పొట్టిపాడు జంక్షన్ దగ్గర రాత్రి 9:15 మరలా అదే దీంతో కనిపిస్తున్నారు. ఇక్కడ 9:15 వెళ్ళే సమయంలో ఆయన అక్కడ నుంచి ఇండికేటర్స్ వేసుకుంటూ హెడ్లైట్ లేదు, కేవలం ఇండికేటర్ మీద మాత్రమే వెళ్తున్నారు. ఇది దాటిన తర్వాత నెక్స్ట్ వచ్చే టోల్ గేటు, ఈ కలపర్రు టోల్ గేట్ అంటారు దాన్ని. అది 9:33 ఆయన క్రాస్ చేస్తూ కనిపించారు ఆ యొక్క దీంట్లో. దీనికి సుమారుగా కలపర్రు నుంచి నెక్స్ట్ వచ్చే టోల్ గేట్ నల్లజర్ల అంటారు, లేకపోతే వీరపల్లి టోల్ గేట్ అంటారు. ఇది అక్కడ నుంచి 76 కిలోమీటర్ ఉంటుంది. రాత్రి 11:04 మనకి ఈ నల్లజర్ల లేకపోతే వీరవల్లి టోల్ గేట్ అంటారు, అక్కడ కనిపించే దృశ్యం. అక్కడ కూడా ఇండికేటర్ వేసుకుంటూ వెళ్తున్నారు ఈ వ్యక్తి. తర్వాత రాత్రి 11:31 కొవ్వూరు టోల్ గేట్ దగ్గరికి వచ్చారు. ఈ డిస్టెన్స్ సుమారుగా 46 కిలోమీటర్ల డిస్టెన్స్ దీన్ని ఈయన 11 గంటల 31 నిమిషాలకి క్రాస్ చేశారు. అంటే 11 గంటల 4 నిమిషాలకి నల్లజర్లో ఉన్నటువంటి వ్యక్తి 11 గంటల 31 నిమిషాలకి ఈ కొవ్వూరు టోల్గేట్కి వచ్చేసారు. ఈ మధ్య డిస్టెన్స్ సుమారుగా 46 కిలోమీటర్లు. కానీ ఈ 46 కిలోమీటర్ల డిస్టెన్స్ని జస్ట్ ఓన్లీ ఒక 20 కిలోమీటర్స్లో క్రాస్ చేశారు. అయితే ఇక్కడ ఈ డిస్టెన్స్ క్రాస్ చేసినప్పుడే ఇంత ఫాస్ట్గా వచ్చారని ఒక దృశ్యం అయితే అర్థమవుతుంది అక్కడ రికార్డ్ అయినటువంటి సీసీటీవీ ఫుటేజ్లో ఉన్నటువంటి మనకి టైం లైన్ ప్రకారం. అయితే ఈ కలపర్రు టోల్గేట్ నుంచి నల్లజర్ల టోల్గేట్ మధ్యలో ఏలూరు వస్తుంది. ఏలూరు దగ్గర ఒక వైన్ షాపులో రాత్రి 10 గంటల 10 నిమిషాలకి ఒక వైన్ షాపులో ఒక లిక్కర్ బాటిల్ పర్చేజ్ చేస్తూ, అది కూడా బకాడి వైన్ అనుకుంటా, వైట్ వైన్ పర్చేజ్ చేస్తూ ఉన్నటువంటి ఒక దృశ్యం అయితే సీసీటీవీ ఫుటేజ్ కూడా వెలుగులోకి వచ్చింది. అది రాత్రి 10 గంటల 10 నిమిషాలకి ఏలూరు దగ్గర ఉన్న ప్రాంతంలో. అయితే ఈయన ఏదైతే సంఘటన జరిగిన ప్రదేశం ఏదైతే ఉందో అది 11 గంటల 42 నిమిషాలకి జరిగినట్టుగా పోలీసులు నిర్ధారించారు. అది ఈ కొవ్వూరు టోల్గేట్ దగ్గర నుంచి ఈ సంఘటన జరిగినటువంటి ఏదైతే ఇక్కడ అనుమానాస్పద మృతిగా ఉన్నటువంటి ఆ యొక్క సీన్ ఆఫ్ ప్లేస్ ఉందో అక్కడికి 11 గంటల 42 నిమిషాలు రీచ్ అయ్యారు. ఇది యాక్చువల్గా జరిగింది. ఈ జరిగిన సందర్భంలో ఆయన ఈయన క్రాస్ చేస్తూ ఒక 4 వెహికల్స్ వెళ్తున్నట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. ఆ 4 కార్లు కూడా దీన్ని ఐడెంటిఫై చేశారు, ఈ కారు ఇట్లా ఇండికేటర్తో వెళ్తున్నట్టుగా. ఇదే విషయాన్ని నేను ఐజీ గారు కూడా మాట్లాడుతూ ఒక మాట అన్నారు. ఈయన తన మెయిన్ హెడ్లైట్ పనిచేయకపోవడం వల్ల దగ్గరగా ఉన్నటువంటి ఏవైతే దగ్గర కార్లు వెళ్తున్నాయో, లారీలు వెళ్తున్నాయో ఆ లైటింగ్ ఇమేజ్ క్రాస్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఓన్లీ ఇండికేటర్ ఏంటంటే నేను వెహికల్ వస్తున్నట్టుగా పక్క వాళ్ళు తెలియడం కోసం చెప్పి ఇండికేటర్ మాత్రం గుర్తిస్తున్నారు తప్పించి ఈయన హెడ్లైట్ కనిపించకపోవడం వల్ల పక్కన ఉన్నటువంటి ఏవైతే హెవీ వెహికల్స్ వెళ్తున్నాయో ఆ లైటింగ్ షేడ్లు ఈయన చాలా ఫాస్ట్గా వెళ్తున్నారని చెప్పడం జరిగింది. ఇది యాక్చువల్గా టైం లైన్ మొత్తం మాట్లాడుకుంటే 11 గంటలకి తిరుమలగిరిలో బయలుదేరినటువంటి ప్రవీణ్ పగడాల గారు రాత్రి 11 గంటల 42 నిమిషాలకి ఏదైతే అక్కడ జరిగిన సంఘటనకి మధ్య ఉన్నటువంటి టోటల్ టైం లైన్కి దీన్ని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ ఎంటైర్ ఎపిసోడ్ మీద పోలీసులు ఇప్పటిదాకా మాట్లాడేది కేవలం మీడియా వాళ్ళు రిలీజ్ చేసినటువంటి ఈ అంటే ఆధారాలను కూడా మనం మాట్లాడుకుంటున్నాం. అయితే ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ అయితే రేజ్ అవుతున్నాయి సిరి గారు. ఒకటి ఫస్ట్ ఏంటంటే హెల్మెట్ పెట్టుకొని ఎక్కడైతే మనకి పంతంగి టోల్ గేట్ దగ్గర మనకి ఫస్ట్ ఇమేజ్ మనకు కనిపిస్తుంది. పంతంగి టోల్ గేట్ దగ్గర నుంచి ఎల్బీ నగర్లో సవేరా వైన్స్ దగ్గర పంచాయతీ చేసినప్పటి నుంచి ఈ మధ్యలో ఉన్నటువంటి కొన్ని ఆధారాలు అంటే సీసీటీవీ ఫుటేజ్, ఎందుకంటే సిటీలో క్రాస్ అయ్యారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఫుటేజ్ కూడా బయటకు వస్తే మరి కాస్త కన్ఫర్మేషన్ చేసే అవకాశం ఉంటుంది. మరొకటి ప్రధానంగా డౌట్ ఏంటంటే ఎంటైర్ ఈ 12 గంటల పాటు ఉన్నటువంటి జర్నీలో ఆయన హెల్మెట్ ధరించే ఉన్నారు. సో ఒక వ్యక్తి 12 గంటల పాటు హెల్మెట్ ధరించగలడా అన్నది ఫస్ట్ క్వశ్చన్. ఇంకొకటి, మిట్ట మధ్యాహ్నం 11 గంటలకి, అది కూడా సమ్మర్లో మార్చి 24 మంచి ఎండలో ఉంది. ఆ రోజు టెంపరేచర్ కూడా సుమారుగా 40 నుంచి 42 డిగ్రీల వరకు టెంపరేచర్ ఉంటుంది. నేషనల్ హైవేలో వెళ్తునేటప్పుడు ఆయన మధ్యలో ఇక్కడ ఒక వాటర్ బాటిల్ పర్చేజ్ చేసినట్టు కానీ, మధ్యలో ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ పర్చేజ్ చేస్తున్నట్టు కానీ ఎక్కడ కనిపించేటువంటి దృశ్యాలు అయితే మనకు కనబడట్లేదు. ఇది నెంబర్ 2. ఒక వ్యక్తి హెల్మెట్ కంటిన్యూ ధరించడం వల్ల తెలియకుండానే లోపల ఒక సన్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది. రామవరప్పాడు జంక్షన్ దగ్గర ఆయన కూర్చున్నటువంటి దృశ్యాలు ఏవైతే చూస్తున్నామో అక్కడ సన్ స్ట్రోక్ వచ్చిన వ్యక్తి పడిపోయినట్టుగా ఉన్నాడు తప్పించి లిక్కర్ తాగారా లేదంటే పోలీసుల యొక్క దర్యాప్తులో మనకి నిజం కన్ఫర్మేషన్ చేస్తే కానీ దాన్ని మనం కన్ఫర్మేషన్ చేసే అవకాశం అయితే లేదు. సిరిగా గుర్తుపెట్టుకోవాల్సింది. అంటే ఇక్కడ 12 గంటల పాటు హెల్మెట్ రిమూవ్ చేయకుండా, ఈవెన్ దో ఒక లిక్కర్ షాపులో కూడా ఒక లిక్కర్ పర్చేజ్ చేస్తున్నప్పుడు కూడా విత్ హెల్మెట్ తోటే ఆయన పర్చేజ్ చేయడం, హెల్మెట్ తీయకుండా ఎక్కడ కూడా లేని ఇమేజ్ లేవు. కంటిన్యూ ప్రతి ఇమేజెస్లో కూడా మనకి హెల్మెట్ తోటే కనిపిస్తుంది. ఇది నిజానికి సాధ్యమా? ఆయన హెల్మెట్ తీసిన ఇమేజ్లు ఏమైనా మనకు దొరికే పోలీసులు కూడా రిలీజ్ చేస్తే కొంతవరకు దీనికి కన్ఫర్మేషన్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కంటిన్యూ ఆయన మార్నింగ్ 11 గంటలకు బయలుదేరిన దగ్గర నుంచి జరిగినటువంటి సందర్భం ఎక్కడైతుందో 11 గంటల 42 నిమిషాలకి ఈ మొత్తం అంతట్లో కూడా హెల్మెట్ కంటిన్యూ ఉంది. కొన్ని చోట్ల ఇక్కడ మనకి రామవరప్పాడు జంక్షన్ దగ్గర కలిసినటువంటి హెల్మెట్లు అయితే ఒక చోట కంప్లీట్గా మట్టి అంత దుమ్ము ధూళి కలిగి ఒక పార్ట్ అంతా ఉంది. దీనికి ఆ యొక్క ఎస్ఐ గారు అడిగినప్పుడు సుబ్బారావు గారు చెప్పిన విషయం ఏంటంటే ఆయన పార్కులో పడుకున్నారు, పడుకోవడం వల్ల ఒక పక్కకు ఒత్తిగిలి పడుకున్నారు, పడుకునేటప్పుడు కూడా హెల్మెట్ తీయలేదు అనే విషయం. సో హెల్మెట్ ఎందుకు తీయలేదు అన్న క్వశ్చన్ రేజ్ అవుతుంది. ఇక్కడ రెండు రకాల ఆన్సర్లు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈయన ఆల్రెడీ ఒక మత ప్రచారకర్త కాబట్టి ఎవరైనా గుర్తుపెట్టే అవకాశం ఒకటి ఉంటుంది. నెంబర్ 2 ఏంటంటే ఆయనకి సేఫ్టీ ప్రికాషన్స్ వల్ల కూడా ఉండే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ఆయన పార్కులో కూడా హెల్మెట్ తీయకుండా పడుకున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. దీనికన్నా ముందు నేను మీకు చెప్పాను, కీసర దగ్గర ఉన్నటువంటి ఆ జంక్షన్లో ఆయన హిట్ అయ్యి అక్కడ పడిపోయిన ఒక ఇమేజ్ కూడా రిలీజ్ అయింది. అక్కడ కూడా ఆయన హెల్మెట్ తీయలేదు. అంటే పడిపోయిన తర్వాత కూడా లేచేటప్పుడు కూడా హెల్మెట్ తీయకుండా వెళ్ళడం సాధ్యమా? ఇది కూడా ఒక క్వశ్చన్ రేజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. అంటే ఒక రోడ్డు హిట్ అయింది, హిట్ అయి పడిపోయారు, మరలా లేచారు. లేచినప్పుడు కూడా కనీసం తుడుచుకోవడానికో లేకపోతే ఆ స్వెట్టింగ్ని ఆ దుమ్మును దులుపుకోవడానికి, ఆ స్వెట్టింగ్ని తుడుచుకోవడానికి కూడా కనీసం హెల్మెట్ తీయకుండా ఉన్నారా? ఇది ఒక క్వశ్చన్ రేజ్ అవుతుంది. నెంబర్ 3, మన ఎవరైతే క్రైస్తవ సోదరులు మాట్లాడుతున్న విషయానికి వస్తే ఈయన ఖచ్చితంగా ఆ ఇమేజ్ అవునా కాదా, ఆ జూమ్ కావాలి అంటే ఆ ప్రతి ఇమేజ్లో కూడా ఆయన జూమ్ చేయాలంటే ఇది సాధ్యపడే అవకాశం తక్కువ. అది కేవలం ఎఫ్ఎస్ఎల్ వల్ల మాత్రం రిలీజ్ చేస్తారు. ఆ ఇమేజ్ అంటే ఒరిజినల్గా ఉన్నటువంటి ప్రవీణ్ గారి ఇమేజ్, ఇక్కడ హెల్మెట్ ధరించిన వ్యక్తి ఇద్దరు ఒకటా కాదండి. అది కేవలం సైంటిఫిక్ ఎవిడెన్స్ ద్వారా మాత్రమే మనకు తెలుస్తుంది తప్పించి మీడియాలో రిలీజ్ అయినటువంటి ఈ రిలీజ్ చేసినటువంటి ఇమేజెస్ ద్వారా కన్ఫర్మేషన్ చేసే అవకాశం 50-50గానే ఉంటుంది. బట్ ఉన్నటువంటి ఆధారాలు దాన్ని మార్ఫింగ్ చేయడం కానీ లేకపోతే ఏ టెక్నాలజీతో దాన్ని రకరకాలుగా మోడిఫికేషన్ చేసే అవకాశం అయితే ఉండకపోవచ్చు అయితే బీయింగ్ మనం ఉన్నటువంటి దృశ్యాలను బట్టి మనం చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక ఆధారం. ఇక పార్ట్ 2 మనం మాట్లాడుకోగలిగితే క్రైస్తవ సంఘాలు, అదేవిధంగా కొంతమంది పాస్టర్స్, ఆ మతానికి సంబంధించిన కొంతమంది పాస్టర్స్ వెలిబుచ్చే అభిప్రాయం ఇది సంఘటన ఇది అనుమానాస్పద మృతి కాదు, ఇది కేవలం హత్య అని చెప్తున్నారు. నేను వాళ్ళందరికీ ఒకటే అడుగుతున్నాను, ఈ విషయాన్ని మీరు చూసినప్పటి నుంచి ఒకటే కంఠంగా చెప్తున్నారు, ఇది హత్య హత్య అని చెప్తున్నారు. ఆల్రెడీ మీడియా వాళ్ళు ఇన్ని రకాల ఎవిడెన్సెస్ చూపిస్తున్నారు, ఆధారాలు చూపిస్తున్నారు. ఇది యాక్సిడెంట్గా జరిగింది అన్నట్టుగా ఆధారాలు చూపిస్తున్నప్పుడు మీరు హత్య అని ఒకే ఒక గొంతుకుతో మాట్లాడుతున్నప్పుడు హత్యకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అంటే దానికి సంబంధించిన ఆధారాలు కూడా మీరు బయట పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. నెంబర్ 2, ఎందుకంటే ఆధారం అనేది ఇంపార్టెంట్, సాక్ష్యం అనేది ఇంపార్టెంట్. మీ చర్చల్లో ఎట్లయితే సాక్ష్యాన్ని చూపించుకుంటూ మాట్లాడతారో ఈరోజు రాజ్యాంగబద్ధంగా మాట్లాడుకునే కోర్టుల్లో కూడా సాక్ష్యం చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ ప్రవీణ్ గారు బయలుదేరిన సమయం నుంచి రాత్రి మరలా ఈ సంఘటన జరిగే మధ్యలో ఒక కాలు ఉన్నట్టుగా వాళ్ళ సిస్టర్ మాట్లాడారు. రాత్రి 9:15 వాళ్ళ సిస్టర్ ఒక మాటలు మాట్లాడారు. ఏంటంటే మాకు మా బ్రదర్ ఫోన్ చేశారు, నేను విజయవాడ క్రాస్ అయ్యాను, విజయవాడ ఇప్పుడే దాటానని చెప్తే ఒక ఫోన్ వచ్చిందని. ఒకవేళ మార్గ మధ్య ఆయన మీద అటాక్ జరిగినట్లయితే ఖచ్చితంగా చెప్పి ఉంటారు కదా, ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేయకుండా ఉండరు. లేకపోతే దగ్గరలో ఉన్న చర్చిలు కావచ్చు, పాస్టర్స్ కావచ్చు, ఆయనకు ఉన్నటువంటి ఒక సెలబ్రిటీ హోదా వల్ల, అంటే ఆ సంఘానికి సంబంధించి ఒక సెలబ్రిటీ హోదా వల్ల ఖచ్చితంగా ఎవరెవరికి ఇంటిమేషన్ చేసి ఉంటారు. కానీ ఇంటిమేషన్ చేయకుండా ఇంత లాంగ్ జర్నీ చేసే అవకాశం ఉంటుందా అన్నది కూడా మరొక క్వశ్చన్ రేజ్ అవుతుంది. సో ఈ యొక్క ఆన్సర్ని బట్టి మనకు తెలిసేది ఏంటంటే ఈయన మీద ఎవరు అటాక్ చేయలేదు, ఇది కేవలం యాక్సిడెంట్గా జరిగి ఉండడానికి ఈ యొక్క ఏదైతే 9:15 వాళ్ళ సిస్టర్కి ఏదైతే కాల్ చేశారో దాన్ని బట్టి మనం కన్ఫర్మ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది సిరి గారు. అయితే ఇప్పుడు నేను మాట్లాడేది ఏంటంటే ఈ యొక్క క్రైస్తవ సంఘాలు కావచ్చు, కొంతమంది నాయకులు మాట్లాడే మాటల్లో ఇది ఖచ్చితంగా ఇది హత్య జరిగినప్పుడు ఒకే ఒక ఏదైనా ఒక ఆధారం, ఏదైనా ఒక సాక్ష్యం, పాస్టర్స్ కావచ్చు, ఆయన మధ్యలో మధ్యలో మాట్లాడిన వ్యక్తులు కావచ్చు, ఫోన్ ఇండికేషన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక ఆధారాన్ని తెలియపరచాలి తప్పించి వితౌట్ ఎనీ ఎవిడెన్స్, సాక్ష్యం లేకుండా, ఎటువంటి సాక్ష్యం లేకుండా మీరే చెప్తారు కదా చర్చిలో సాక్ష్యాలే, మీ చర్చిలో ఉన్నటువంటి 3 గంటల్లో కనీసం ఒక అర్ధ గంట, గంట సేపు పాటు మీరు సాక్ష్యాలు చెప్తారు. అటువంటి సాక్ష్యం చూపించకుండా ఒకరి మీద బురద జల్లే ప్రయత్నం కరెక్ట్ కాదు. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మతం వేరు, ప్రజాస్వామ్యబద్ధంగా ఉండే రాజ్యాంగబద్ధంగా ఉండే వ్యవస్థలు వేరు. వ్యవస్థల మీద నమ్మకం పెట్టుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క వ్యక్తి మీద ఉంది. అది ఈ మతమా ఆ మతం అనే కాదు, మతాలకు అతీతంగా ఉండే దర్యాప్తు సంస్థల మీద, న్యాయ వ్యవస్థ మీద నమ్మకాన్ని అయితే వెలిబుచ్చాలి. ఒకవేళ మీకేమైనా అనుమానాలు ఉంటే ఖచ్చితంగా ముందుకు వచ్చి ఇది కరెక్ట్ కాదు, ఈ రకమైన ఆధారం నా దగ్గర ఉందని చెప్పి మీరు న్యాయ వ్యవస్థ ద్వారా దాన్ని పొందే హక్కు కూడా మరలా మనకుంది. అంతేగాని కేవలం ఒక ఇంటెన్షన్ తోటి ఇలా జరిగి ఉండొచ్చు, ఊహాగానాలకి రకరకాల స్పెక్యులేషన్స్కి ఉండే అవకాశం లేదు. కానీ డెఫినెట్గా మీ దగ్గర ఆధారాలు ఉంటే ఆధారాలు వెలిబుచ్చి, ఆధారాలు ప్రూవ్ చేపించి, వ్యక్తులు కావచ్చు, సంఘటన కావచ్చు, సిచ్యువేషన్స్ కావచ్చు, పత్రాలు కావచ్చు, వీడియో ఇమేజెస్ కావచ్చు, ఫోటో ఇమేజెస్ కావచ్చు, ఏదైనా ఒకటి ఈరోజు ఎవరైతే దీనికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో తప్పనిసరిగా దాన్ని వెలుగులో తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంది. ఈ విషయంలో మాత్రం ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థకు మాత్రం మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే అతి సున్నితమైనటువంటి సమస్యని, చాలా సెన్సిటివ్ విషయాన్ని మాత్రం చాలా అద్భుతంగా డీల్ చేస్తున్నారు. ఎస్పీ గారు అనేటువంటి అక్కడ ఉండే నరసింహ కిషోర్ గారు కావచ్చు, ఏలూరు IT range, Eluru range అయినటువంటి ఐజీ గారు అయినటువంటి అశోక్ కుమార్ గారు కావచ్చు, ముఖ్యమంత్రిగా ఈ విషయం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నది ఏంటంటే ప్రతిరోజు కూడా అప్డేట్ ఏదైతే ఉందో మీరు ప్రెస్ మీడియా పెట్టి ప్రతి విషయాన్ని కూడా వెలుగులో తీసుకుని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఏదైతే వెలుబుస్తున్నారో రియల్గా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు సిరి గారు.
Anyways, thank you sir, thank you so much.
Thank you so much అండి సిరి గారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.